నారా చంద్రబాబు నాయుడు అనే నేను భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని.
గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ మంత్రి వర్యులు.
కొణిదెల పవన్ కళ్యాణ్ భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని శ్రద్ధతో,
వాయిస్ అన్న ఆయన పేరు పాట యాడ్ చేస్తాడు.
బాబా సైడ్ సైడ్ నుంచి కొట్టు.
అంతఃకరణ శుద్ధితో.
పైకి లేపు, పై పై.
జై పవర్ స్టార్, జై జనసేన, జై జై జనసేన, జై జనసేన.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడే రాష్ట్ర భవిష్యత్తు మీద సంతకం పెట్టారు. అలాగే జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్ర భవిష్యత్తు మీద సంతకం పెట్టారు. కేబినెట్ ముఖ్యంగా ఇరవై నాలుగు మంది మంత్రులకి పదవులకు వాటిలో ముగ్గురిని జనసేన పార్టీలో తీసుకున్నందుకు జనసేన పార్టీ తరఫున నేను ఎంతో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చప్ప చప్ప చప్పట్లు కొట్టండిరా.
అలాగే నియోజకవర్గ స్థాయిల్లో, మండలాల స్థాయిల్లో, గ్రామ స్థాయిల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక అన్నదమ్ముల్లాగా ఉండి రాష్ట్రాన్ని ముందుగా తీసుకుపోయే విధంగా సహకరించాలని, అలాగే యువకులు ఉద్యోగ పదాల్లో నడవాలని, ఎన్నో పరిశ్రమలు వచ్చి నిరుద్యోగ భృతి రావాలని కోరుకోవాలని, అలాగే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో దాడులకు ఎదురు దాడులు జరుగుతున్నాయో వాటిని తగ్గించాలని, ప్రతి ఒక్క వ్యక్తి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.